హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నేను ఆదిత్య. లావణ్య Raj Tarun వీళ్ళకి సంబంధించినటువంటి కేసులో రోజుకొక కొత్త మలుపు తిరుగుతోంది. అండ్ వీళ్ళ కేసులో రోజుకొక కొత్త క్యారెక్టర్ ఎంటర్ అవుతున్నారు. మనం చూసుకున్నట్టయితే Masthan Sai, Preethi, ఇలా చాలా మంది క్యారెక్టర్లు ఎంటర్ అవుతున్నారు. సో వీళ్ళ వ్యక్తిగత కేసు కాస్త ఇప్పుడు డ్రగ్స్ కేసు వరకు వెళ్ళింది. అనూహ్యంగా ఈ డ్రగ్స్ కేసులో ఎవరైతే ఆరోపణలో ఉన్నటువంటి, అంటే లావణ్య రాజ్ తరుణ్కి సంబంధించినటువంటి ఆరోపణలో ఉన్నటువంటి Masthan Sai ఇప్పుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ డ్రగ్స్ కి సంబంధించి లావణ్యకి కానీ అటు Raj Tarun కానీ ఏమైనా సంబంధం ఉందా, అసలు వీళ్ళ రిలేషన్ ఏంటి, ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏంటి, ఒకసారి డిస్కస్ చేద్దాం. సిరి, మనం చూస్తూనే ఉన్నాం గత కొంతకాలంగా లావణ్య Raj Tarun మధ్యలో Masthan Sai, అప్పుడప్పుడు Preethi. సో ఈ టాపిక్ మనం రోజు వింటూనే ఉన్నాం. అనూహ్యంగా Masthan Sai డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఇవాళ Masthan Sai కి లావణ్యకి రిలేషన్ ఉందని, Raj Tarun కి లావణ్యకి రిలేషన్ ఉందని, అసలు వాస్తవం మాట్లాడుకుంటే అసలు లావణ్య బాయ్ ఫ్రెండ్ ఎవరిద్దరు?
అంటే లావణ్య ఫస్ట్ మనం లావణ్య బయటకు వచ్చింది కాబట్టి మనం లావణ్య గురించి మాట్లాడుకుందాం. లావణ్య చెప్పేదాని ప్రకారం చూసుకుంటే వాళ్ళు లెవెన్ ఇయర్స్ నుంచి ఏదో రిలేషన్షిప్ లో ఉన్నామని చెప్పేసి, మాకు పెళ్ళి అయింది, రెండు సార్లు అబోర్షన్ కూడా అయిందని చెప్పేసి తను అయితే చెప్పడం జరిగింది.
Exactly.
Raj Tarun కూడా తను ఒప్పుకోవడం కూడా జరిగింది. నేను ఉన్నాను, తను చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది, ఉన్నాను.
Yes
కాకపోతే ఎప్పుడైతే తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిందో, వేరే అతనితో తను సంబంధం పెట్టుకుందని తెలిసిందో, నేను అప్పుడే నేను తన నుంచి దూరం అయిపోయాను. ఇప్పుడు నాకు తనకి ఎలాంటి సంబంధం లేదు. ఆల్రెడీ ముగిసిన కథనే తను మళ్ళీ స్టార్ట్ చేసింది, మళ్ళీ తీసుకొచ్చింది తెరపైకి అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. Raj Tarun నాకు తెలిసి ఒక్క ఇంటర్వ్యూ మాత్రమే ఇచ్చినట్టు ఉన్నాడు ఈ కేసు మీద, అంతకు మించి తను బయటకు వచ్చి మాట్లాడింది లేదు, ఏం లేదు.
yes
కానీ లావణ్య మాత్రం అసలు కనబడని ప్లాట్ఫామ్ లేదు. యూట్యూబ్ ప్లాట్ఫామ్ లో ప్రతి ఒక్క ఛానల్ లో కనబడడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అంటే మంచి మంచి ఛానల్స్ లో కనబడడం జరిగింది, డిబేట్స్ జరిగినాయి. లావణ్యకి ఒక ఒక కొంత వర్గం సపోర్ట్ చేస్తుంటే కొంతమంది Raj Tarun కూడా సపోర్ట్ చేస్తున్నారు. మనం చూస్తున్నట్టయితే శేఖర్ బాషా ఎంత ఫైట్ చేస్తున్నాడో మనం చూస్తున్నాం.
yes
ఇక్కడ ఏంటంటే లావణ్య గురించి మాట్లాడుకుంటే గుంటూరులో Masthan Sai మీద కేసు ఫైల్ చేసింది.
yes attempt జరిగింది అని.
ఏంటంటే రేప్ అటెంప్ట్ అడిగింది జరిగింది అని చెప్పేసి కేసు ఫైల్ చేసింది. దాని గురించి కూడా ఇప్పుడు ఒక కాల్ కరాటే కళ్యాణి గారితో ఒక ఆడియో కాల్ మాట్లాడిన ఆ వీడియో కూడా రిలీజ్ అయింది, మనం చూసాము. అందులో ఏంటంటే Masthan Sai కొన్ని చెప్తున్నది ఏంటంటే లావణ్య అసలు మామూలు మనిషి కాదు, అసలు తనది అసలు తనది చెప్తే ఇప్పుడు అయిపోయేదే కాదు అని చెప్పేసి తను చెప్పడం జరుగుతుంది. ఏంటంటే తను అన్ని కూడా ఫేక్ ఫేక్ ఒక అమ్మాయికి సపోర్ట్ చేసే వాళ్ళు అబ్బాయికి సపోర్ట్ చేయరు, తను అన్ని ఫేక్ గా పెట్టింది. తను ఏంటంటే అట్లా మాట్లాడిపించుకొని మరీ రికార్డ్ చేసుకుంటది. తనకు తనని అసలు రీహాబిలేషన్ సెంటర్ లో వేయాలి, తన మానసిక పరిస్థితే బాగాలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
బాలేదు.
ఇంకొక క్వశ్చన్ అడిగారు, మీరు ఆమెని ఇష్టపడ్డారంటే కదా పెళ్లి చేసి, ఆయన అందులో చెప్పిందంటే చీ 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 అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అసలు
కానీ యాక్చువల్గా ఆడియో కాల్లో అదే Masthan Sai మెన్షన్ చేయడం జరిగింది, నువ్వు నా గుండె సంథింగ్, నువ్వు నా ప్రాణం అలా మాట్లాడాడు.
ఆ అదే అదే చెప్తున్నా, తను చెప్పడం అదే ఏం చెప్తున్నా అంటే అట్లా మాట్లాడిపించుకుంటదంట, తను అట్లా మాట్లాడితేనే బాగుంటదంట, లేకపోతే తన టార్చర్ వేరే ఉంటదంట. సో మంచిగా అంటే నువ్వు నేను నీతో మంచిగా ఉన్నంత వరకే నేను నాలో మంచి లావణ్య కనబడుతుంది, లేకపోతే కొంచెం అటు ఇటుగా వేరే వాళ్ళతో మాట్లాడితే ఆ లావణ్య సైకో అయిపోద్ది అని చెప్పేసి Masthan Sai చెప్తున్నాడు.
ఎస్,
సో ఇప్పుడు ఇదంతా చూసుకుంటే Masthan Sai పెడ్లర్ అని చెప్పేసి ఇప్పుడు అది మనకి చూసాం మనం ఒక హోటల్ కేసులో కూడా, ఆ ఆ కేసులో కూడా అక్కడ డ్రగ్స్ దొరుకుతున్నాయి అని చెప్పేసి ఆ కేసులో కూడా తను పట్టుబడడం జరిగింది అని చెప్పేసి కూడా మనకి వార్తలు వస్తున్నాయి.
జూన్ రెండో తారీఖు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే శ్రీ, ఇప్పుడు మస్తాన్ ఆల్రెడీ డ్రగ్స్ కి సంబంధించిన దాంట్లో ఆ లింకప్స్ ఉన్నాయని మాట్లాడుతున్నారు. కానీ లావణ్య కూడా ఆల్రెడీ డ్రగ్స్ కి సంబంధించిన విషయంలో ఫార్టీ డేస్ చంచల్గూడ జైల్లో కూడా ఉండొచ్చింది.
ఫార్టీ డేస్ ఫార్టీ పైన జైల్లో ఉంది.
సో ఈ డ్రగ్స్ విషయంలో వీళ్ళిద్దరికి బా ఎంతో కొంత ఆ సంబంధం ఉంది అని చెప్పేసి క్లియర్ కట్ గా ఇక్కడైతే ఈ విషయం చూస్తే మాత్రం మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే Preethi ఓపెన్ గా చెప్పింది బయటకు వచ్చి, నాకు లావణ్య డ్రగ్ ఇచ్చింది, సో నేను నన్ను నానా చిత్రహింసలు పెట్టిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే ఆ ఈ విషయంలో రాజ్ తరుణ్ కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఒక వర్గం మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది వాస్తవమేనంటారా మరి?
రాష్ట్రానికి సంబంధం లేదు అంటే మరి రాష్ట్రానికి ఎందుకు సంబంధం లేదని నాకు అనిపించే నా వ్యక్తిగత ఒపీనియన్ ఏంటంటే, if in case నిజంగానే తను డ్రగ్స్ తీసుకు ఫస్ట్ నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నట్టు తనకి తెలుసుంటే జైలుకి వెళ్ళక ముందే తెలుసు కదా డ్రగ్స్ తీసుకుంటున్నా, జైలుకి వెళ్ళక ముందే ఎందుకు తన నుంచి దూరం అవ్వలేదు, ఎందుకు పోలీసులకు కంప్లైంట్ చేయలేదు, ఎందుకు బయటకు వచ్చి తనని అప్పటి నుంచి దూరం ఎందుకు పెట్టలేదు, ఎందుకు అరెస్ట్ అయిన తర్వాతనే దూరం పెట్టాల్సి వచ్చింది? సో ఇక్కడ కూడా ఏదో ఉందేమో అని నా నా పర్సనల్ ఒపీనియన్.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే మీరు ఇందాకలా కరాటే కళ్యాణి గారి టాపిక్ తీసుకొచ్చారు. సో కరాటే కళ్యాణి టాపిక్ తీసుకొచ్చినప్పుడు ఇదే Masthan Sai karate Kalyani audio కాల్లో ఏం చెప్పాడు అని అంటే, అందరి చుట్టూ పట్టుకొని లావణ్య తన దగ్గర పెట్టుకుంటది, సో ఆ విధంగా అలా మాట్లాడించుకుంటది అది ఇది అని చెప్పేసి ఇదే Masthan Sai చెప్పాడు. మరి ఇప్పుడు మస్తాన్ సాయికి సంబంధించినటువంటి ఈ డ్రగ్స్ కేసులో Masthan Sai అరెస్ట్ అయిన తర్వాతకి వచ్చినటువంటి కొన్ని అంశాలు ఏంటంటే, చాలా మంది అమ్మాయిలు అంటే దాదాపుగా ఒక ఇరవై ఐదు మంది అమ్మాయిలకి సంబంధించినటువంటి న్యూడ్ ఫొటోస్ కానీ లేకపోతే వీడియోస్ కానీ what ever వాళ్ళ వ్యక్తిగతానికి సంబంధించినటువంటి వీడియోలు తన దగ్గర పెట్టుకొని అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేయడము ఇదంతా చేస్తున్నాడని చెప్పాడు.
రైట్, ప్రైవేట్
ఇదే Masthan Sai లావణ్య ఇష్యూకి వస్తే కరాటే కళ్యాణి ఆడియో కాల్లో దాదాపు పది కోట్లు డిమాండ్ చేసిందని చెప్పడం జరిగింది.
చేసిన అంటే తిన మీద కేసు విత్డ్రా చేసుకోవాలంటే టెన్ క్రోర్స్ ఇస్తేనే విత్డ్రా చేసుకుంటా. ఎందుకంటే తను చెప్పేది ఏంటంటే నా వీసాలో ఇప్పుడు రెడ్ అది మార్క్ పడిపోయి పడిపోయింది, సో నేను వేరేది చదువుకోవడానికి వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు నాకు ఇబ్బంది ఉంది.
మార్క్ పడిపోయింది.
సో తను టెన్ క్రోర్స్ డిమాండ్ చేసింది కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నాను. తను కేవలం ఇది డబ్బుల కోసమే చేస్తుంది తప్ప ఇంకా అందులో ఏది లేదు, తను వేసే ఎలిగేషన్స్ లో ఏది వాస్తవం లేదు అని అంటుంది. కానీ నాకు అనిపించేది ఏంటంటే ఇక్కడ Raj Tarun కూడా ఎంతో కొంత పాత్ర అయితే ఉంది అని అనిపిస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. ఆలోచిస్తున్న టైంలో, ఎందుకంటే ఫస్ట్ నుంచి వెళ్ళి తనని మరి తనకి దూరంగా ఉండాలి కదా, అసలు డ్రగ్స్ అనేది అంత చిన్న విషయం కాదు కదా, సో ఎందుకు దూరం ఉండలేదు, ఇప్పుడు ఎందుకు దూరంగా ఉంటున్నాడు, ఇవన్నీ కూడా చాలా అయితే నా మైండ్ లో తిరుగుతున్న క్వశ్చన్స్ అనమాట.
ఎస్ అండ్ యాక్చువల్గా నాకు ఇందాక మాట్లాడిన ఆడియో కాల్లో నాకు చాలా హాస్యాస్పదంగా, అంటే Masthan Sai కరాటే కళ్యాణితో మాట్లాడిన ఆడియో కాల్లో నాకు హాస్యాస్పదంగా అనిపించిన అంశం ఏంటంటే, అమ్మాయి అందరి జుట్టు పెట్టుకుంటుంది, బెదిరిస్తుంది అని అంటాడు. అసలు నీ జుట్టు అక్కడ ఉండబట్టే కదా అమ్మాయి నిన్ను బెదిరిస్తుంది, అంటే నువ్వేదో చేసావు, నువ్వేం చేయకుండా లావణ్య మస్తాన్ సాయిని ఎందుకంత రేప్ అటెంప్ట్ చేశాడు అది ఇది అని అంటేనే, నువ్వు చేయనప్పుడు ఎందుకు నువ్వు అండర్ గ్రౌండ్ లో ఉండడం, ఓపెన్ గా వచ్చేయచ్చు కదా బయటికి.
నువ్వేం తప్పు చేస్తా చేసావు కదా. బయటికి రావచ్చు కదా, ఆ బయటికి రాకు అంటే ఇక్కడ అందరికీ అన్ని రకాలుగా సంబంధాలు ఉన్నాయి, కానీ ఎక్కడో చెడింది, ఎక్కడో చెడడం వల్ల అందరు ఒక్కొక్కరిగా బయటకు వచ్చేసి వీళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా అని చెప్తున్నారు. కానీ అసలు కథని ఇంకా ఎవ్వరు కూడా రివీల్ చేయట్లేదేమో అని నా ఒపీనియన్. అంటే ఏదైతే బ్యాక్గ్రౌండ్ లో జరిగిందో అది ఇంతవరకు ఎవరు బయట పెట్టలేదు, కాకపోతే ఇవన్నీ తీసుకొస్తున్నారు.
ఓకే
ఎందుకంటే వీళ్ళందరూ ప్రీ ప్లాన్డ్ గా ఉన్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు Raj Tarun ఆడియో లీక్స్ అని చేస్తున్నాడు, ఆ లావణ్య Raj Tarun చేస్తుంది.
ఎస్
అసలు ఏం జరుగుతుంది నిజంగా? వీళ్ళిద్దరికి ఇష్టం ఉంటే ఎందుకు ఇవన్నీ ఆడియోస్ ఫస్ట్ నుంచి మీరు రికార్డ్ చేసుకుంటున్నారు? మీకు అంత ఇష్టం ఉంటే అసలు ఒక ఒక మంచి బంధంలో ఉంటే, హెల్దీ రిలేషన్షిప్ లో ఉంటే రికార్డ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
ఎస్ సో ఈ ఇదే Masthan Sai Raj Tarun నాకు సపోర్ట్ చేయట్లేదు, యాక్చువల్గా పడితే ఇద్దరం కలిసి బయటపడదాం ఇష్యూ నుంచి అని చెప్పేసి నేను సపోర్ట్ అడుగుతుంటే కూడా రాజ్ నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి Masthan Sai ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇప్పుడు లావణ్య ఏదైతే ఒక జుట్టు నా దగ్గర పెట్టుకొని ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నా నువ్వెలా అంటున్నావో, ఎట్ the same time మరి మిగతా అమ్మాయిలకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ నీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది,
ఎందుకు ఎందుకుంది అసలు మిగతా అమ్మాయిల ప్రైవేట్ వీడియోస్ నీ ఫోన్ లో ఎందుకు ఉండాలి?
నీ ఫోన్లో ఎందుకున్నాయి?
అసలు నువ్వేమో చేయాలనుకుంటేనే కదా, నువ్వు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించి వాళ్ళని భయపెట్టాలనుకుంటేనే కదా నువ్వు వాళ్ళ ప్రైవేట్ ఫొటోస్ నీ దగ్గర పెట్టుకుంటావు.
Exactly yes
సో ఇక్కడ కూడా ఈయనది తప్పు ఉంది ఖచ్చితంగా, అదే చెప్తున్నాను కదా, ఏదో స్టోరీ ఉంది, అది ఇప్పటికి కూడా అది బయటికి ఇంకా రివీల్ చేయట్లేదు ఎవరు కూడా.
exactly
అది కనుక రివీల్ అయితే అసలు ఎవరు ఏంటి, ఎవరు దొంగ, ఎవరు ఏంటి అనేది అర్థమైపోతుంది నా ఒపీనియన్.
ఎస్ చూసారు కదా, మొత్తానికైతే Raj Tarun లావణ్య ఇష్యూలో ఇది కాస్త డ్రగ్ ఇష్యూగా మారిపోయింది. So already Lavanya drugs case విషయంలో దగ్గర దగ్గర నలభై రోజులు జైల్లో ఉండొచ్చింది. ఇప్పుడు అదే డ్రగ్స్ కి సంబంధించి మస్తాన్ సాయిని సెబ్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. సో మరి మొత్తానికి ఈ కథ ఎటు మలుపు తిరుగుతుంది, ఎవరు దీంట్లో పడబోతున్నారు, ఎవరు నిర్దోషి అనేది